ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువేయడంలో వాలంటీర్ల సేవలు ఎనలేనివని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. ఆయన నివాసంలో వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో భాగంగా అల్లూరు మండలంలోని వాలంటీర్లకు వందన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విశిష్ట సేవలు అందించిన వాలంటీర్లను అభినందించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధులుగా వాలంటీర్ వ్యవస్థను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకువచ్చారని, ఈ వ్యవస్థ ద్వారా విశిష్ట సేవలు అందించిన వాలంటీర్లకు అవార్డులు ప్రకటించడం ఎంతో సంతోషంగా ఉందని ఆయన పేర్కొన్నారు.
వాలంటీర్స్ యొక్క ఆత్మీయ సమావేశానికి నేను మా ఇంటికి పిలిచిన వెంటనే మీరంతా వచ్చినందుకు చాలా సంతోషం. జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఒక గౌరవప్రదమైన స్థానాన్ని ఈరోజు కల్పించి పేద ప్రజలకి మీకు మంచి చేసే విధంగా ఈరోజు ఎటువంటి మంచి అవకాశాన్ని ఈరోజు కల్పించారో మీ అందరికీ కూడా తెలుసు. ఇందాక చాలా మంది కూడా చెప్పడం జరిగింది. మీరు చేస్తున్న పనికి ఈరోజు ప్రతి కుటుంబం కూడా మీకు ఎప్పుడు రుణపడి ఉంటుంది. అటువంటి మంచి సేవలు మీరు కరోనా సమయంలో చేశారు. అదేవిధంగా ఈ నాలుగున్నర సంవత్సరం కూడా పార్టీలు, కులాలు వాటన్నిటికీ అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా పథకాలు అందించడం ద్వారా నేను గడప గడపకి వచ్చినప్పుడు కూడా నాతో పాటు ప్రతి ఒక్క ఇంటికి కూడా మీరు నాతో పాటు అడుగు అడుగు వేసి రావటం జరిగింది. అక్కడ ఉన్న అవ్వాతాతలు కావచ్చు, అక్క చెల్లెమ్మ కావచ్చు, నేను మీకు పథకాలు వస్తున్నాయా, ఇస్తున్నారా, ఎవరిస్తున్నారంటే ఒకటే మాట, మా వాలంటీర్. అంటే అటువంటి అభిమానాన్ని మీరు చూడకున్నారని నేను తెలియజేస్తున్నాను. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినా కూడా మీ వారు చెప్పేది మా వాలంటీర్ అంటే మీకు వారికి ఎటువంటి అనుబంధం ఉందో దాన్ని బట్టి ఒక్కసారి అర్థమవుతోంది. వారికి ఆ పథకాలు వచ్చేదానికి మొదటి నుంచి కూడా మీరు వారు ఎగకపోయి వారికి సంబంధించిన ఐడి కార్డ్స్ కావచ్చు, ఆధార్ కార్డ్స్ కావచ్చు తీసుకొని వాటిని మీరు ఆ పథకాలు తెప్పించేదానికి మీరు కృషి చేయబట్టే ఈరోజు మండలంలో ఉన్న ప్రతి అర్హులైన వారికి కూడా ఈ పథకాన్ని అందించే దాంట్లో మీరు ప్రధాన పాత్ర పోషించబట్టే ఈరోజు మీకు అటువంటి గౌరవం చిక్కిందని కూడా గర్వంగా నేను తెలియజేస్తున్నాను.
తెప్పించా తెప్పించాలని ఆశ నాకుంది. తప్పకుండా మళ్ళీ ఇదే మీటింగు గెలిచిన తర్వాత మనం ఇక్కడ పెట్టుకుంటాం. తప్పకుండా మీకు అందరికీ కూడా ఆ సోదరుడు కోరినట్టు అవార్డు తప్పకుండా ఇస్తామని కూడా తెలియజేస్తాను.